Hi friends, welcome to my channel. ఈరోజు మనము మగ్గం వర్క్లో చైన్ స్టిచ్ ఎలా వేయాలో నేర్చుకుందాం. దానికంటే ముందు మనం మరి ఇప్పుడు బేసిక్ నేర్చుకోవడానికి కాబట్టి నా దగ్గర ఉన్న ఒక కాటన్ క్లాత్ యూజ్ చేస్తున్నానండి. మీకు కూడా చిన్న ఫ్రేమ్ అయినా పర్లేదు, పెద్ద ఫ్రేమ్ అయినా పర్లేదు, ఏదైనా మనకి ఇక్కడ జనరల్ స్టోర్లో, బటన్ స్టోర్లో అవైలబుల్గా ఉంటుందండి. తీసుకోండి. చిన్నదైనా పర్లేదు, పెద్దదైనా పర్లేదు, నేర్చుకోవడానికే కదా. మనమైతే ఫస్ట్ కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఎందుకంటే నేర్చుకునేటప్పుడు వేరే క్లాత్ ఏది యూజ్ చేసినా కానీ మనకు సెట్ అవ్వదు. కాబట్టి ఫస్ట్ మనం కాటన్ క్లాత్ తీసుకొని ఫ్రేమ్కి సెట్ చేసుకోవాలి. లోపల ఉన్న దానిపైన ఈ కాటన్ క్లాత్ వేసి ఇట్లా పైన నుంచి అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఇక్కడ మనం ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జరీ థ్రెడ్ ఉంది కదా, గోల్డ్ జరీ థ్రెడ్కి ఇటు చివరన ఇది ఉంది కదా, కొంచెం డ్యామేజ్ ఉంది. ఈ చివరన మనము ముడి అనేది వేసుకోవాలి. ఇలా ముడి వేసుకోవడం వలన అంటే ఇప్పుడు మనము మిషన్ కుట్టే వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది కదా, మిషన్ కుట్టే వాళ్ళు కూడా ఇలా ముడి వేస్తారు, ఇలా వేసుకోవచ్చు. మనకు కంఫర్ట్. మనము ముడి ఇలా కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని మనము ఇలా ఇది ఉంది కదా ఫింగర్స్, ఈ దారం అనేది ఇలా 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 పెట్టడం వల్ల మనం ఇప్పుడు నీడిల్ ఉంటుంది, నీడిల్తోని ఇలా లోపలికి బయటకి అంటాం కాబట్టి ఇట్లా మనకి ఈజీగా అందుతుంది కింద నుండి. ఎందుకంటే మనము మగ్గం వర్క్ వేసేటప్పుడు నీడిల్ ఈ దారం అనేది మనం కింద నుంచి పెడతాం కదా. ఇది ఇప్పుడు ఫ్రేమ్ ఉంది కదా, ఫ్రేమ్ కింద నుంచి మనము దారం అనేది కనిపిస్తుందా అండి? ఇప్పుడు మనము దీన్ని ఈ దారాన్ని ఇలా ఇలా తీసుకోవాలి, ఇలా ఇలా తీసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇక్కడ ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఫ్రేమ్ కింద ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి మనం స్టిచ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇలా పెట్టేసుకొని ఇక ఇక్కడ నుంచి మనము కింద నుంచి ఇట్లా ఉంటుంది కదా అండి, ఇగో కనిపిస్తుందా? ఇలా దారము మనము అందివ్వాలి, కింద నుంచి పైనకి అందివ్వడం వలన ఏమవుతుందంటే ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇగో ఇలా తీసుకొని కింద నుండి ఇలా ఇలా అందివ్వడం వలన మళ్ళీ మనము ఇట్లా కింద దారం పైన కంటాం కదా అండి. ఓ సారీ అండి, ఇది ఇప్పుడు ఇలా తీసుకున్నాం మనం కింద నుండి పైనకి. మిస్టేక్స్ అవుతామండి, మిస్టేక్స్ అవ్వంది ఏముండదు. ఇగో ఇలా ఇలా కింద నుండి పైనకి. ఒక్కొక్కసారి మనం తీసుకునే క్లాత్ కూడా బాగుండకపోతే ఇలానే అవుతుంది. ఎందుకంటే ఎక్కువ మనము బ్లౌజెస్కి శారీ బ్లౌజెస్ యూజ్ చేయకుండా కాటన్ పట్టు అనే క్లాత్ యూజ్ చేస్తాం. నేర్చుకునేటప్పుడు అయితే కాటన్ క్లాతే యూజ్ చేయాలండి. ఇగో ఇలా తిప్పాలి బయటకి, ఇలా తిప్పుకుంటూ వస్తే ఏమవుతుందంటే నీట్గా వస్తుంది, ఒకటే షేప్ వస్తుంది మనకు థ్రెడ్ కూడా బయటకు వచ్చేటప్పుడు. ఇలా తిప్పాలి, తిప్పితే ఏమవుతుందంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. గొర్రెసు కుట్టు, అదే చైన్ స్టిచ్, దీనిని చైన్ స్టిచ్ అని అంటారన్నమాట. ఇలా మనం ఇలా కిందికి అంటాం కదా, ఇలా ఇగో ఇలా తిప్పాలి. మీకు అర్థమవుతుందా? ఇలా తిప్పి ఇలా తిప్పడం వలన మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా మనం ఉంటుంది కదా, 1 మినిట్ ఇలా అందివ్వాలి. మనము కింద నుంచి థ్రెడ్ను ఇలా అందివ్వడం వల్ల, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి స్టైల్ ఉంటుందండి. ఏదైనా టైలరింగ్ అయినా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్టైలింగ్ ఉంటుంది. ఇప్పుడు నేర్చుకునేటప్పుడు అంటే కొన్ని కొన్ని మనమే తెలుసుకోవాలి, ఎలా వేయాలి, ఎలా వేస్తే నీట్గా వస్తుంది, ఎలా ఏంటి దీన్ని ఎలా చేయాలి అని. దాన్ని బట్టి మీకు ఈజీగా ఈజీగా అంటే ఈజీగా అర్థమైపోతుంది. మనం అంటే ఒక్కసారి చూసినాం అనుకో, దగ్గరుండి చూసేసి నేర్చుకుంటే మనకు అది అలవాటు, అంటే చూడగా చూడగా వచ్చేస్తుంది అన్నట్టు మనం చేసుకుంటూ వెళ్ళడం ద్వారా, చూసుకుంటూ వెళ్ళడం ద్వారా మనకు వాళ్ళు అంటే మనకి ఇది ఇలా చేస్తే కరెక్ట్ అవుతుంది, ఇది ఇలా చేస్తే రాంగ్ అవుతుంది అని మనకే ఐడియా వస్తుందండి నేర్చుకునేటప్పుడు. మాకు నేర్పే వాళ్ళు కూడా ఇలా మొత్తం నేర్పలేదు, ఏదో మా ఐడియాతో మేము ఇలా. ఇప్పుడు దీన్ని గొలుసు కుట్టు అంటారు కదా, దీన్ని మనము ఫస్ట్ ఇలా కింద నుండి తీసుకొని ఇప్పుడు ఇది ఇలా ఉందా, ఇక్కడ ఇది ఉంది కదా, ఈజీ ప్రాసెస్. అంటే నేను చెప్పేది ఏంటంటే నాకు వచ్చిన ఈజీ ప్రాసెస్ మీకు చెప్తున్నాను. ఇలా ఇలా అనేస్తే మనకు నాట్ పడిపోతుంది, కిందది కిందకు అనేసేయాలన్నమాట. కిందకు అనేస్తే అయిపోయి చూడండి ఇప్పుడు ఏర్పడుతుందా? ఏర్పడట్లేదు. నేను కింద ముడేసేసాను, ఇదిగోండి చూడండి, ముడ వేసేసాను, కట్ కూడా చేశాను. ఇదిగోండి దీన్ని మనము గొలుసు కుట్టు అని అంటాం. దీంట్లోనే మనము ఇంకా డబుల్ గొలుసు కుట్టు అని కూడా, ఈ గొలుసు కుట్టు ఉంది కదా, ఈ గొలుసు కుట్టు పైన మనం ఇంకా డబల్ గొలుసు కుట్టు కూడా వేయాలి. నెక్స్ట్ డే అది నేను చూపిస్తాను, మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ప్రాక్టీస్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో మీకు మగ్గం వర్క్కి ఏమేమి అవసరం, జస్ట్ బేసిక్గా ఏమేమి అవసరమో అవన్నీ చెప్పాను. ఒకసారి మీరు చూసుకొని ఆ వీడియోతోటి మీరు చైన్ స్టిచ్ గొలుసు కుట్టు ప్రాక్టీస్ చేస్తే మనము రేపు డబుల్ గొలుసు కుట్టు ఎలా వేయాలో నేను మీకు నేర్పిస్తాను, నేర్చుకోండి ప్లీజ్. ఏమంటారండి, నాకు ఏమనన్నా కూడా అర్థం అవ్వట్లేదు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.